హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను గుడ్డు కర్రీ కొంచెం డిఫరెంట్గా variety గా చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. మీరు ఎన్ని రకాల గుడ్డు కర్రీస్ చేసుకుంటారో కూడా నాకు కమెంట్లో పెట్టండి. డెఫినెట్గా ఈ కర్రీని మాత్రం ట్రై చేయండి. తొందరగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. చపాతీస్కి, రైస్కి, దేనికైనా తినండి, చాలా బాగుంటుంది. దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఫస్ట్ మనం దీనికి ఏమేం కావాలో చూసేద్దాము. ఇక్కడ చూసారు కదా, ఆనియన్స్ ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను. దీన్ని కొద్దిగా లావుగా కట్ చేసుకోండి, సన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇవన్నీ మనము గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి ఉడికించి మనం ఏ సైజులో కట్ చేసుకున్నా పర్వాలేదు. ఇలా లావుగా కట్ చేసుకోండి. ఒక మీడియం సైజు ఆనియన్, అలాగే ఒక మూడు టమాటాలు. ఇలా టమాటాలు కూడా ఒక రెండు బద్దలుగా కట్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న మూడు టమాటాలు, అలాగే ఒక పది పదిహేను జీడిపప్పులు, ఇవన్నీ రెడీ చేసుకుంటే మన కర్రీ అనేది తొందరగా అయిపోతుంది. ఇక స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం కడాయి పెద్దదిగా తీసుకోండి. అలా ఒక తీసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. అందులో గ్లాస్ వాటర్ వేసుకున్నాక ఫస్ట్ మనం కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే జీడిపప్పులు ఇవన్నీ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ఉంది కదా, దీనిలో కొద్దిగా నీళ్ళు వే వేసుకొని మధ్యలో మంచిగా కింద పడకుండా మంచిగా దాన్ని సెట్ చేయండి. సో చూసారు కదా, నేను చూపిస్తున్నాను కదా, అలా మంచిగా సెట్ చేసి కింద పడకుండా పెట్టుకోండి. దీని మీద మనం ఇలా ఎగ్ మిశ్రమాన్ని కూడా పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక చిన్న బౌల్ తీసుకొని ఒక మూడు ఎగ్గులు తీసుకోండి. ఇక్కడ నేను మూడు ఎగ్గులతో చేస్తున్నాను ఈరోజు కర్రీ. కాబట్టి మీరు మీ క్వాంటిటీని బట్టి మీరు ఎగ్గులు ఎక్కువగా వేసుకోవడం, తక్కువ చేసుకోవడం అది మీ ఇష్టము. ఒక మూడు ఎగ్గులు అయితే నేను తీసుకున్నాను. ఇక్కడ మూడు ఎగ్గులు తీసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి వేసి మంచిగా బీట్ చేసుకొని దీన్ని మనం టమాటాలు పెట్టుకున్నాం కదా, దాని మీద మంచిగా సెట్ చేయండి, కింద పడకుండా. అందుకే కొంచెం వెడల్పు గిన్నెలు తీసుకోండి, కింద పడకుండా మంచిగా ఉంటాయి. ఉడుకుతుంటే మనకి కదులుతూ ఉంటుంది కదా, కాబట్టి కింద పడకుండా ఉండడానికి ఇలా కొంచెం పెద్ద గిన్నెలు తీసుకోండి. ఇలా పెట్టుకొని దాని మీద మూత పెట్టుకోండి. దీని మీద మూత పెట్టుకొని మంచిగా మధ్య మధ్యలో చూస్తూ ఉండండి, గుడ్డు మంచిగా ఉడికేంత వరకు. అంటే మనము నైఫ్ కానీ ఏదైనా స్పూన్ పెట్టినప్పుడు అంటుకోకుండా రావాలి, అంతవరకు నిదానంగా ఉడికించుకుందాము. సో చూస్తున్నారు కదా, ఇదేంటి మూత చేంజ్ అయిపోయింది అనుకుంటున్నారా? అది మూత సెట్ కాలేదండి, కదులుతూ ఉండేను, అందుకని మూత చేంజ్ చేశాను. సో మీకు చూపిస్తున్నాను గుడ్డు ఎలా ఉడకాలి అనేది. సో చూసారు కదా, ఇంకా పచ్చి పచ్చిగా ఉంది మనకి ఎగ్, కాబట్టి ఇంకొక రెండు నిమిషాలు పెడదాం మూత పెట్టేసి. ఇలా మూత పెట్టేసి కంప్లీట్గా గు ఎగ్ కంప్లీట్గా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకుందాము. సో ఇప్పుడు ఇంకొక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది నాకు గుడ్డు. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకొని అన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాత దేనికి దానికి సపరేట్గా గ్రైండ్ చేసుకుందాము.
ఇది చల్లారిన తర్వాత చూసారు కదా, ఫస్ట్ ఎగ్ చల్లారిన తర్వాత దాన్ని పీసెస్గా కట్ చేసుకోండి. నెక్స్ట్ ఇలా టమాటా మంచిగా చల్లారిన తర్వాత దాని మీద ఉన్న పొట్టు తీసేసి దాన్ని గ్రైండ్ చేసుకోండి. అలాగే మనం ఉల్లిగడ్డ, జీడిపప్పు అవి కూడా ఉన్నాయి కదా, అవి కూడా సపరేట్గా గ్రైండ్ చేసుకొని పెట్టుకుందాం. ఇవన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాతనే చేసుకోండి. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక ఇక మనం స్టవ్ మీద వేరే కడాయి పెట్టుకొని దాంట్లో ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో హోల్ గరం మసాలా వేస్తున్నాను. కొంచెం జీలకర్ర, కొంచెము బిర్యానీ పువ్వు, ఒక మూడు లవంగాలు, ఒక చిన్న ఇలాచి, అలాగే ఒక దాల్చిన చెక్క, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఫస్ట్ ఆనియన్ కాజు పేస్ట్ వేయండి. ఇలా సపరేట్గా ఉడికించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి ఇలా సపరేట్ సపరేట్గా ఉడికించుకుందాము. ఫస్ట్ ఇందులో కొంచెం తగినంత కారము, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసేసి కలిపేసి మూత పెట్టుకొని కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుందాము. ఇందాక చెప్పాను కదా, అన్నీ ఒకేసారి వేయొచ్చు కదా, టమాటా, ఆనియన్ అన్నీ అనుకోవచ్చు మీరు. దేనికి దానికి సపరేట్గా ఉడికితే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. కాబట్టి ఇలా సపరేట్గా ఉడికించుకుందాము. ఇలా మూత పెట్టుకొని కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుందాము. సో చూసారు కదా, ఇట్లా కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ అది కూడా వేసుకొని ఉప్పు చెక్ చేసుకోండి. మీకు ఒకవేళ ఉప్పు తక్కువగా ఉంటే కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఉప్పు చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ గుడ్డులో కూడా కొంచెం ఉప్పు వేసాం కదా, కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు ఇది కూడా వేసాం కదా, మంచిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మధ్యలో కలుపు కలుపుతూ నిదానంగా ఉడికించుకుందాము. చూసారు కదా, మంచిగా ఆయిల్ సపరేట్ అయినాక ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఎగ్ చూసారు కదా, ఇలా నీట్గా వచ్చేస్తుందండి. మీరు అసలు రాదేమో అనే భయం ఏం అవసరం లేదు. కట్ చేసుకుంటే పీసులు పీసులుగా మంచిగా వస్తుంది. ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇంక ఇది ఒక్క నిమిషం ఉడికితే సరిపోతుంది. ఇలా మూత పెట్టుకొని ఇంకొక నిమిషం ఉడికించుకోండి. మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగా ఉడికిపోయిందో. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ బంద్ చేసి కొంచెం కొత్తిమీర వేసి సర్వ్ చేయండి. చపాతీకి దేనికైనా సర్వ్ చేయండి, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎన్ని రకాల గుడ్డు వెరైటీస్ తెలుసో నాకు కామెంట్లో పెట్టండి. సో తప్పకుండా ఈ వెరైటీ కూడా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అస్సలు మిస్ కాకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి.